పవన్ కళ్యాణ్, ప్రియాంక అరుళ్ మోహన్ జంటగా సుజీత్ డైరెక్షన్లో డివివి దానయ్య నిర్మిస్తున్న crazy project O G musical promotion start చేసిన మేకర్స్ ఇప్పటికే ఫస్ట్ సాంగ్ను రిలీజ్ చేయగా, వినాయక చవితి కానుకగా రెండో పాటను విడుదల చేశారు. తమన్ కంపోజ్ చేసిన ఈ మెలోడీకి కళ్యాణ్ చక్రవర్తి ఆకట్టుకునే లిరిక్స్ రాశాడు. శృతి రంజని పాడిన విధానం ఇంప్రెస్ చేసింది. ఉండిపోవా ఉండిపో ఇలాగా, తోడుగా నా మూడు ముళ్ళు లాగా, నిండిపోవా నీడలాగా నీలాగా, విడివిడిగానే అడుగులు ఉన్నా విడివడలేని నడకలలాగా, ఎవరూ రాయని ప్రేమ కథ ఇది, మొదలు మనమని నిలబడిపోగా, సువ్వి సువ్వి సువ్వాల సూదంటూ రాయపిల్ల, మళ్లీ మళ్లీ చూసేలా చేసిందే మాయే ఇలా అంటూ సాగిన పాటలో పవన్ కళ్యాణ్, ప్రియాంక భార్యాభర్తలుగా కనిపించారు. వీరి మధ్య బాండింగ్ను చూపిస్తూ సాగిన పాటలో విజువల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇమ్రాన్ హష్మీ విలంగా, అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఐదు న వరల్డ్ వైడ్గా సినిమా విడుదల కానుంది.